నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చత్వారింశః సర్గః 40వ సర్గ. రాముడు సుగ్రీవాది వానరులను విభీషణాది రాక్షసులను సన్మానించి వారి వారి దేశములకు పంపుట.
తథాస్మతేషాం వసతాం వృక్షవానర రక్షసాం రాఘవస్తు మహాతేజాః సుగ్రీవమిదమబ్రవీత్.
ఆ భల్లూక వానర రాక్షసులు ఆ విధముగా నివసించుచుండగా గొప్ప తేజస్సు కల రాముడు సుగ్రీవునితో ఇట్లు పలికెను.
గమ్యతాం సౌమ్య కిష్కింధాం దురాధర్షాం సురాసురైః పాలయస్వ సహామాత్యైః రాజ్యం నిహత కంటకం.
సౌమ్యుడా, సురాసురులు కూడా ఎదిరించజాలని కిష్కింధకు వెళ్లి అమాత్య సహితుడవై తొలగింపబడిన శత్రుబాధకల రాజ్యమును పాలింపుము.
అంగదం చ మహాబాహో ప్రీత్యా పరమయాయుతః పశ్యత్వం హనుమంతం చ నలం చ సుమహాబలం.
ఓ మహాబాహు, అంగదుణ్ణి హనుమంతుణ్ణి మహాబలశాలి అయిన నలుణ్ణి ప్రేమతో చూసుకొనుము.
సుషేణం శ్వశురం వీరం తారం చ బలినాం వరం కుముదం చైవ దుర్ధర్షం నీలం చైవ మహాబలం వీరం శతబలిం చైవ మైందం ద్వివిదమేవ చ గజం గవాక్షం గవయం శరభం చ మహాబలం వృక్షరాజం దురాధర్షం జాంబవంతం మహాబలం పశ్య ప్రీతి సమాయుక్తో గంధమాదనమేవ చ.
నీ మామయైన సుషేణుణ్ణి తార కుముద నీల శతబలి మైంద ద్వివిద గజ గవాక్ష గవయ శరభులను ఎదిరింపశక్యము కాని మహాబలశాలి అయిన భల్లూకరాజు జాంబవంతుణ్ణి గంధమాదనుణ్ణి ప్రేమతో చూచుకొనుము.
వృషభం చ సువిక్రాంతం ప్లవంగం చ సుపాటలం కేసరిం శరభం శుంభం శంఖచూడం మహాబలం ఏ చే మే సుమహాత్మానో మదర్థే త్యక్త జీవితాః పశ్యత్వం ప్రీతి సంయుక్తో మా చైషాం విప్రియం కృతాః.
విక్రమవంతుడైన వృషభుణ్ణి సుపాటల కేసరి శరభ శంఖచూడులను నా కోసమై ప్రాణాలకు తెగించిన మహాత్ములందరినీ ప్రేమతో చూచుకొనుము. వీళ్లకు అప్రియము చేయకుము.
ఏవ ముక్త్వా చ సుగ్రీవమాశ్లిష్య చ పునః పునః
విభీషణమువాచాథ రామో మధురయా గిరా. రాముడు సుగ్రీవునితో ఇట్లు పలికి మాటిమాటికి కౌగిలించుకొని పిమ్మట విభీషణునితో మధురముగా ఇట్లు పలికెను. లంకాం ప్రశాధి ధర్మేణ ధర్మజ్ఞస్త్వం మతో మమ పురస్య రాక్షసానాం చ భ్రాతుర్వైశ్రవణస్య చ. లంకను ధర్మమును అనుసరించి పాలించుము. నీవు ధర్మము తెలిసిన వాడవు అని నేను, నీ పట్టణములోని ప్రజలు, రాక్షసులు, నీ సోదరుడైన కుబేరుడు నమ్ముచున్నాము. మాచ బుద్ధిర్మధర్మే త్వం కుర్యా రాజన్ కదాచన బుద్ధిమంతో హి రాజానో ధ్రువమశ్నంతి మేదినీం. ఓ రాజా, నీవు ఎన్నడూ కూడా నీ బుద్ధిని అధర్మము మీద ఉంచకుము. మంచి బుద్ధికల రాజులే తప్పక భూమిని అనుభవింతురు. అహం చ నిత్యశో రాజన్ సుగ్రీవ సహితస్త్వయా స్మర్తవ్యః పరయా ప్రీత్యా గచ్చత్వం విగతజ్వరః. ఓ రాజా, నీవు నిత్యము సుగ్రీవుణ్ణి నన్ను స్నేహపూర్వకముగా జ్ఞాపకము ఉంచుకొనుము. ఏ బాధలు లేనివాడవై వెళ్ళుము. రామస్య భాషితం శ్రుత్వా వృక్షవానర రాక్షసాః సాధు సాధ్వితి కాకుత్స్థం ప్రశంసుః పునః పునః. రాముని మాటలు విని వృక్ష వానర రాక్షసులు బాగు బాగు అని మాటిమాటికి ఆ రాముణ్ణి ప్రశంసించిరి. తవ బుద్ధిర్మహాబాహో వీర్యమద్భుతమేవ చ మాధుర్యం పరమం రామ స్వయంభోరివ నిత్యదా. మహాబాహో ఓ రామ, నీ బుద్ధి అద్భుతమైన వీర్యము, గొప్ప మాధుర్యము ఇవి స్వయంభువైన బ్రహ్మ యొక్క బుద్ధ్యాదుల వలె స్థిరమైనవి. తేషామేవం బ్రువాణానాం వానరాణాం చ రక్షసాం హనుమాన్ ప్రణతో భూత్వా రాఘవం వాక్యమబ్రవీత్. ఆ వానరులు రాక్షసులు ఇట్లు పలుకుచుండగా హనుమంతుడు వంగి నమస్కరించుచు రామునితో ఇట్లు పలికెను. స్నేహో మే పరమో రాజం స్త్వయి తిష్టతు నిత్యదా భక్తిశ్చ నియతా వీర భావో నాన్యత్ర గచ్చతు. ఓ రాజా, నాకు నీపై నిత్యము గొప్ప స్నేహము, స్థిరమైన భక్తి ఉండుగాక. నా భావము మరొక వైపు ఎటూ వెళ్లకుండుగాక. యావద్రామకథా వీర చరిష్యతి మహీతలే తావచ్చరీరే వత్స్యంతి మమ ప్రాణాన సంశయః. ఓ వీరుడా, ఈ భూలోకములో నీ చరిత్ర వ్యాప్తిలో ఉండు వరకు నా శరీరములో ప్రాణములు ఉండగలవు, సందేహము లేదు. యచ్చైతచ్చరితం దివ్యం కథాతే రఘునందన తన్మమాప్సరసో రామ శ్రావయేయుర్నరర్షభ.
ఓ రఘునందన, నరశ్రేష్ఠ రామ, దివ్యమైన నీ చరితమును కథను అప్సర స్త్రీలు నాకు వినిపించుచుందురుగాక. తచ్ఛ్రుత్వాహం తతో వీర తవ చర్యామృతం ప్రభో ఉత్కంఠాం తాం హరిష్యామి మేఘలేఖామివానిలః. ఓ ప్రభూ మహావీర, నేను నీ చరితామృతమును విని దానిచేత నా బెంగను గాలి మేఘపంక్తిని చెల్లాచెదరు చేసినట్లు తొలగించుకొనెదను. ఏవం బ్రువాణం రామస్తు హనుమంతం వరాసనాత్ ఉత్థాయ సస్వజే స్నేహాద్వాక్యమేతదువాచః. హనుమంతుడు ఇట్లు అనుచుండగా రాముడు సింహాసనము నుండి లేచి ఆతనిని కౌగిలించుకొని స్నేహపూర్వకముగా ఇట్లు పలికెను. ఏవమేతత్కపిశ్రేష్ఠ భవితా నాత్ర సంశయః చరిష్యతి కథా యావదేషా లోకే చ మామికా తావత్తే భవితా కీర్తిః శరీరే వ్యసనస్తథా లోకా హి యావత్ స్థాస్యంతి తావత్ స్థాసంతి మే కథాః. ఓ వానరశ్రేష్ఠ, నీవు కోరిన విధముగా జరుగగలదు, సంశయము లేదు. నా కథ లోకములో ఎంతవరకు ప్రచారములో ఉండునో అంతవరకు నీ కీర్తి స్థిరముగా ఉండగలదు. నీ శరీరములో ప్రాణములు ఉండగలవు. ఈ లోకములున్నంతవరకు నా కథ ఉండగలదు. ఏకైకస్యోపకారస్య ప్రాణాన్ దాస్యామి తే కపే శేషస్యేహోపకారాణాం భవామరుణినో వయం. హనుమంతుడా, నీవు చేసిన ఒక్కొక్క ఉపకారానికి నేను నా ప్రాణములను ఇచ్చెదను, కాని మిగిలిన ఉపకారాలకు నీకు రుణపడియే ఉండును. మదంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపే నరః ప్రత్యుపకారాణామాపత్స్వాయాతి పాత్రతాం. ఓ హనుమంతుడా, నీవు నాకు చేసిన ఉపకారము నా శరీరమునందే జీర్ణమైపోవుగాక. నరుడు ఆపదలు వచ్చినప్పుడే ప్రత్యుపకారమునకు తగినవాడు అగును. అందుచేత నీకు ఏనాటికైనా ప్రత్యుపకారము చేసి నీ రుణము తీర్చుకొనెదను అని నేను అనను అని భావము. తతోస్యహారం చంద్రాభం ముచ్య కంఠాత్స రాఘవః వైదూర్యతరలం కంఠే బబంధ చ హనుమతః. పిమ్మట రాముడు తన కంఠము నుండి చంద్రుని వంటి కాంతిగల వైదూర్యము మధ్యమణిగా ఉన్న హారమును తీసి హనుమంతుని మెడలో కట్టెను. తేనోరపి నిబద్ధేన హారేణ మహతా కపిః రరాజ హేమశైలేంద్రశ్చంద్రేణాక్రాంతమస్తకః. వక్షస్థలముపై కట్టిన ఆ గొప్ప హారముతో హనుమంతుడు శిఖరము మీద చంద్రుడు ఉన్న మేరు పర్వతము వలె ప్రకాశించెను. శ్రుత్వా తు ఉత్థాయోత్థాయ వానరాః ప్రణమ్య శిరసా పాదౌ నిర్జగ్ముస్తే మహాబలాః. గొప్ప బలము కల ఆ వానరులు రాముని మాటలు విని లేచి శిరస్సు చేత ఆతని పాదములకు నమస్కరించి బయలుదేరిరి. సుగ్రీవః సచ రామేణ నిరంతరమురోగతః విభీషణశ్చ ధర్మాత్మా సర్వే తే బాష్ప విక్లవాః. రాముణ్ణి గాఢముగా ఆలింగనము చేసుకొనిన సుగ్రీవుడు, ధర్మాత్ముడైన విభీషణుడు అందరూ కూడా కన్నీటితో వ్యాకులత్వము చెందిరి. సర్వే చ తే బాష్పకలాః సాశ్రునేత్రావిచేతసః సమ్మూఢా ఇవ దుఃఖేన త్యజంతో రాఘవం తదా. అప్పుడు రాముణ్ణి విడచుచున్న వాళ్లందరూ డగ్గుత్తిక చేత అస్పష్టముగా మాటలాడుచు కన్నీళ్లతో నిండిన నేత్రములతో మనస్సులు పనిచేయక దుఃఖము చేత ఏమీ తోచని స్థితిలో ఉండిరి. కృత ప్రసాదాస్తే నైవం రాఘవేణ మహాత్మనా జగ్ముః స్వం స్వం గృహం సర్వే దేహీ దేహమివ త్యజన్. మహాత్ముడైన రాముని అనుగ్రహమును ఈ విధముగా పొందిన ఆ వానర రాక్షసాదులందరూ దేహమును విడచిపోవుచున్న జీవుడు వలె తమ తమ గృహములకు వెళ్ళిరి. తతస్తుతే రాక్షస వృక్ష వానరాః ప్రణమ్య రామం రఘువంశవర్ధనం వియోగజాశ్రు ప్రతిపూర్ణలోచనాః ప్రతిప్రయాతాస్తు యథా నివాసినః. అప్పుడు ఆ రాక్షస భల్లూక వానరులు రఘువంశమును వృద్ధి పొందించువాడైన రామునికి నమస్కరించి వియోగ దుఃఖముచే కలిగిన కన్నీళ్లతో నిండిన నేత్రములతో ప్రవాసమునకు వెళ్ళుచున్నవారు వలె తమ గృహములకు తిరిగి వెళ్ళిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే చత్వారింశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.